మనది ten M cube vehicle, single engine. Single engine ద్వారా కొన్ని సందర్భాలలో ఇంజన్ పట్టేసిండే హైవే మీద పోతున్నప్పుడు, దాని ఫలితమే ఇగో వెహికల్ మొత్తం జామ్ అయిపోయింది. ఎం థర్టీ గ్రేడ్ concrete మొత్తం సెట్ అయిపోయింది చూడండి. రోజంతా తీసేస్తున్నారు. సింగిల్ ఇంజన్ కావడం వల్ల అది ఇలాంటి ఇబ్బందులు కూడా గురి కావాల్సి ఉంటుంది. మనది హెవీ ప్రాజెక్ట్స్ కనుక మనం హెవీ వెహికల్స్ మన ఒక సింగిల్ ట్రక్ ఏమంటారు సింగిల్ ఇంజన్ మాత్రమే తీసుకున్నాము. ఎందుకంటే మనకు concrete సేవ్ అవుతుంది, ఎర్లీగా వెళ్ళిపోతుంది కస్టమర్స్. కానీ at a time ten M cube వెళ్ళిపోద్ది. ఇంతకుముందు కంటే సిక్స్ ఎం క్యూబ్ వెళ్ళేది, డబుల్ ఇంజన్ ఉండే. ఇప్పుడు మనకు సింగిల్ ఇంజన్ అనమాట. దీంట్లో టెన్ ఎం క్యూబ్ ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి మొత్తం concrete ఏ విధంగా సెట్ అయిందో ఇంజన్ ఖరాబ్ కావడం వల్ల. చూద్దాం లోపల చూడండి ఏ విధంగా సెట్ అయిపోయిందో.
ఊళ్ళో మాట్లాడుతున్నా
మొత్తం concrete మొత్తం సెట్ అయిపోయింది. ఎన్నో ఎన్ని రోజులు అవుతుంది మీరు కొట్టబట్టి?
సరే, నేను మాట్లాడక నేను మాట్లాడే పట్టుకుని రాజా.
త్రీ డేస్ నుంచి కొడుతున్నారా? చూడ concrete అనేది ఎంత స్టాండర్డ్ ఉంటో ఇప్పుడు తెలుసుకోవచ్చు. మొత్తం ఇంజనే అయిపోయింది, కుండ మొత్తం ఖరాబ్ అయిపోయింది కూడా.
అందరు చెప్పరా, వినపడుతుంది.
దీంట్లో వీళ్ళ అవస్థ కాదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం ప్రత్యేకంగా మిషన్ కూడా కొనుక్కొచ్చిర్రు చూడండి.
అదే ఫోన్ చేసి కనుక్కుంటారా? అరే ఊళ్ళో అనుకోను, ఫోన్ పట్టుకురా అని చెప్తా.
పదిహేడు వేలు అంట మిషన్.
పత్తి కూడా ఆరామ చేస్తారు. రావాలి వెళ్తలేదు.
అది మొత్తం టూ డేస్ నుంచి తీస్తుర్రా, త్రీ డేసా?
టూ టూ డేస్
ఇది ఇంకెన్ని రోజుల రకాలు అవుతుంది ఇది మొత్తం?
కుండ తిరుగుతలేదు అయితే ఐదు రోజులు ఆరు రోజులు పడుతుంది.
ఇది ఆహా, ఇంజన్ అయిపోయేసరికి కుండ తిరగట్లేదు, దాని ద్వారా మొత్తం అయిపోయింది.
కుండ తిరిగితే ఇటు పక్క తిరిగినప్పుడు ఇటు పక్క పెట్టనీకి వస్తుంది, ఇటు పక్క తిరిగినప్పుడు ఇటు పక్క పెట్టనీకి వస్తుంది.
ఓకే,
ఇట్లా దీంట్లో కానీ ఒక పక్కగా పెట్టేది, మళ్ళీ మాలు గుంజుకొని బయట పోయాలి.
అవును. నెక్స్ట్ టైం ఎవరైనా RMC ఓనర్స్ డబుల్ ఇంజన్ ఉన్నాయే రిఫర్ చేయండి.
ఎందుకంటే ఈ విధంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఇంజన్ తిరగకపోతే అయిపోయినట్టే. లోడింగ్ ఉన్న వెహికల్ మాత్రం మొత్తం సెట్ అయిపోతుంది. జాగ్రత్తగా గమనించి తీసుకోండి వెహికల్స్ నెక్స్ట్ టైం. ఆ వెహికల్ చూడండి, డబల్ ఇంజన్. ఇంజన్ అయిపోయినా ఆటోమేటిక్గా మనం వేరే ఆప్షన్ ద్వారా దాంట్లో ఉన్న మాల్ ఖాళీ చేసుకోవచ్చు. ఇది ఇలాంటి హెవీ వెహికల్స్ అయితే ఇంజన్ మొత్తం ఈ విధంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎవరైనా వెహికల్స్ కొత్త వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటే డబల్ ఇంజన్కే రిఫర్ చేయండి. డబల్ ఇంజన్ అంటే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో సిక్స్ కానీ ఎయిట్ కానీ వేసుకొని తిప్పుకోవచ్చు. దీంట్లో మాత్రం టెన్ ఎంక్యూబే ఇంజన్ పట్టేసింది మొత్తం. టెక్నికల్ ఇష్యూ వల్ల ఇంజనే పట్టేసినట్టుంది. దాని ద్వారా మొత్తం టెన్ ఎంక్యూబ్ వేల్ మాల్ వేస్ట్ అయిపోయింది. దాని అది కాకుండా కూడా వర్క్ కూడా వేస్ట్, దాని ద్వారా ఇబ్బంది కూడా పడాల్సి ఉంటుంది. వాళ్ళు త్రీ ఫోర్ డేస్ నుంచి వెళ్ళి చేస్తూ ఉన్నారు. ఇంకా ఫోర్ డేస్ కూడా పడుతుంది ఈజీగా. వారం వరకు వెహికల్ తీయనీక అది కాదు, మళ్ళీ ఇంజన్ కూడా ప్రాబ్లం అయింది. ఇది మన ప్లాంట్. వర్షం పడితే ఆగమాగం. Okay, thank you friends. Next time మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మనం కొత్తగా చేసిన సైలో ఇదే, ఇంతకుముందు చెప్పినాం కదా మనం కొత్తగా చేసింది. ఇంతకుముందుకు త్రీ ఏ ఉండే, ఇది ఫోరు. జీసీబీఎస్ కోసం మనం యూజ్ చేస్తున్నాము. Okay, thank you. చూడండి దాన్ని ఎంత ఇబ్బంది పడుతుర్రో, మొత్తం తీసేసిండ్రు. దాని రూపురేఖలన్నీ టీఎంఈ తీసేసిండ్రు. బ్యాక్ సైడ్ సూట్ కానీ దానికి సంబంధించిన మొత్తం. Okay, thank you.